ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన యాభై రెండు గురించి తెలుసుకోబోతాం. వసుదేవసుతం దేవం కంసచారు చాణూరమర్దనం దేవకీ పరమార్థనం కృష్ణం వందే జగద్గురుం. భీష్మద్రోణ తట జయ జయద్ర తజాల గాంధార నీలోత్పల శల్యగ్రాహవతి కృపేణ వవీన కర్ణేన వేలాకుల అశ్వత్థామని కర్ణ కర్ణగరో ఘోరమకర దుర్ధన్నోద్ధన్నవర్తిని స్తుతీర్ణ ఖలు బాంధవై రణనది కైవర్తకే కేశవే పారశర్య వచయం జమలయం జమలయం గీతార్థ గంధోత్కటానాఖ్యానాఖ్యానక కేసరం హరికథానునో సద్భానునో బోధితం లోకే సజ్జన షష్ఠ దైవహరః పేపీయమానం ముదా భూయాద్భారత పద్గతం కలిమల ప్రధ్వంసినః శ్రేయసే మూకం కరోతి వాచాలం పగ్గుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానందమాధవం. యం బ్రహ్మ వరుణేంద్ర రుద్రమయత్త స్తున్వంతి దివ్యై స్తవై వేదై సాధ్య పద పదక్రమాణిప సద్గయంతి య సామగాః జ్ఞానావస్థితద్గతే మనసా పశ్యంతి య యోగినో యస్తోవం న విదుః సురాసురనగ దేవాయ తస్మై నమః. అతః పరం యథార్హం సంపూజ్య పరాయణాదికం కార్యం ఆతామ్రపాణికమల ప్రణయ ప్రతోద మాలోల హరణ హరమణి కుందల హేమన హేమసూత్రం అవిహి శ్రమాంబుకన మబ్బుద నీలమయమాఖ్య దాద్యం ధనంజయ రథాభరణం మహో నః. శ్రీమద్భగవద్గీత శాస్కర భాష్యం ఆంధ్ర భాష వ్యాఖ్యాయ బాలనందిన్య సమన్వితం. వ్యాఖ్యాయ రచయిత మహామహోపాధ్యాయ ఆచార్య డాక్టర్ పుల్లెల రామచంద్ర హర్ష విజ్ఞాన ట్రస్ట్.